ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ 20, 21వ తేదీల్లో అయితే రహస్యంగా ఈ శక్తి అయితే మీ ఇంట్లో అయితే తిరుగుతుంది. అదేంటో తెలిస్తే మీరు ఖచ్చితంగా వణికిపోతారు. కనుక ఈ రాశి వారికి ఈ యొక్క రహస్యంగా తిరిగే శక్తి ఏంటి అని పూర్తి విషయాలని అయితే మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో అయితే మొట్టమొదటి రాశి అని చెప్పుకోవచ్చు. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఇక ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ మేషరాశి వారు ఎంతో దృఢత్వంతో ప్రతి నిర్ణయంలోనూ కూడా నేను అన్ని సాధించగలను, నేను ఏ పనిలోనైనా చక్కగా తెలివైన నిర్ణయాలు తీసుకోగలను అని మీ ముందుకు మీ మీదకే మీకే నమ్మకం అనేది చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే, భార్యాభర్తల సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, అలాగే ప్రేమ సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, మీ జీవితంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక అదే మిమ్మల్ని చక్కగా ముందుకు అయితే నడిపిస్తుంది. అన్నింటా కూడా విజయాలను పొందే అవకాశం అయితే ఇస్తుందని చెప్పుకోవచ్చు. గతంలో ఏదైతే ఇబ్బందికరమైన పరిస్థితులను కానీ, చికాకులను కానీ, ఒడిదుడుకులను కానీ ఇలాంటివన్నీ కూడా ఎదుర్కొన్నారో వాటన్నిటి నుంచి కూడా ఎంతో తెలివిగా అయితే బయటపడగలుగుతారని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా మీ యొక్క శ్రేయోభిలాషులు కానీ, మీ యొక్క సన్నిహితులు కానీ ఎవరైతే ఉన్నారో వారు అన్ని విషయాలను కూడా చక్కగా మీతో అయితే అన్నీ ఏకీభవించడం కానీ, వారు సలహాలు ఇవ్వటం కానీ, వారు మీకు ప్రతి నిర్ణయంలోని కూడా సూచనలను అందించడం కానీ మీకు మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని అయితే కలిగిస్తుంది. మానసిక ధైర్యాన్ని ఇస్తుంది. చక్కగా ప్రతి విషయంలో కూడా వీరు చూపించే ప్రేమ అనురాగాలు మీరు మరింతగా మానసికంగా ధైర్యాన్ని, ఆనందాన్ని అయితే కలిగిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే కనుక డబ్బు పరంగా కూడా అన్ని విధాలుగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఖర్చులు కూడా కాస్తంత నియంత్రణలో ఉండే అవకాశాలు అయితే ఉంటుంది. ఏవైతే ఆదాయం చేపించే మార్గాలు ఉంటాయో వాటన్నిటిని కూడా మీరు చక్కగా మెరుగుపరుచుకోగలుగుతారని చెప్పుకోవచ్చు. అంటే ఎలా ఆదాయాన్ని రెట్టింపు చేసుకోవాలి, ఎలా చక్కగా మేము సంపాదన పెంచుకోవాలి, ఎలా లాభాలు పొందాలి, ఇట్లా వాటిలో మరింత తెలివిగా మీరు ముందుకైతే వెళ్తారని చెప్పుకోవచ్చు. కాలం కూడా మీకు కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. వృత్తులలో ఉన్నవారికి కూడా ఆదాయం పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ రోజుల్లో ఇప్పటి మైండ్ సెట్ ప్రకారం, ఇప్పటి కాల అనుగుణంగా ప్రకారం మీరు ఆలోచిస్తున్నారు కాబట్టి సమస్యలు అనేవి వచ్చినప్పటికీ కూడా అవి ఎలా వచ్చినాయో అవి ఎలా తొలగిపోతున్నాయని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క మేష రాశి వారికి మీకు కాస్త కూస్త కష్టాలు ఉన్నప్పటికీ కూడా అవి నిదానంగా అయితే తొలగిపోతాయి. అవి మీ దగ్గర ఎంతకాలం అయితే ఉండలేవు. ఎందుకంటే మీరు దైవాన్ని ఎక్కువగా నమ్మే వ్యక్తులు. మీ యొక్క మంచి మనస్తత్వం, తెలివితేటలు ఇవన్నీ కూడా మిమ్మల్ని ఎప్పటికప్పుడు కాపాడుకుంటూ వస్తాయి. అయితే ఈ యొక్క మేష రాశి వారి మనం గత కొంతకాలంగా చూసుకున్నట్లయితే వీరికి చిన్నప్పటి నుంచి కష్టాలు ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా వాటిని సొల్యూషన్ అనేది ఉంటూ ఉంటుంది. ఈ మధ్య చూసినట్లయితే గనక గత కొంతకాలం నుంచి కష్టాలు అనేవి చాలా ఎక్కువగా అయితే వస్తున్నాయి ఈ యొక్క మేష రాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఒక సమస్య తీరిపోతే ఇంకొకటి సమస్య అనేది వస్తుంది. బాధ అనేది వీరికి మనసులో చాలా అయితే ఉంటుంది. కానీ గబుక్కున బయటకు ఎక్కడ కూడా ఎవరికి కూడా చెప్పుకోరు. అంటే మనం ఇందాక చెప్పినట్లుగా తట్టుకునే మనస్తత్వం అనేది ఉంటుంది. కానీ ఈ యొక్క మేషరాశి వారికి ఈ మధ్య తట్టుకోలేని రకంగా బాధలు వస్తున్నాయి. వీళ్ళు కూడా వామ్మో అని చెప్పి అనుకునేట్లుగా ఈ మధ్య కష్టాలు అనేవి ఒక యుద్ధంలాగా వీరిని వదిలిపెట్టకుండా వీరి చుట్టూతా దాడి చేస్తున్నాయని చెప్పుకోవచ్చు. అలాగే సమస్యలు అనేవి వీరి చుట్టూ తిరుగుతున్నాయి. ఈ మధ్యకాలంగా మీకు బాగా ఎక్కువైంది. అంటే అసలు కూర్చోవడానికి లేకుండా, నించోటానికి లేకుండా, ప్రశాంతంగా తిని ఎన్నాళ్ళు అయిందో, ప్రశాంతంగా కంటి నిండా నిద్రపోవడం, అలా మంచం మీద వాలిపోగానే వీరు నిద్రపోయి ఎన్నాళ్ళు అయింది అనేది వీరు చాలా అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. మనిషిని నడిపించే ఏంటంటే ఆశ, అలాంటి ఆశ కూడా ఈ మధ్య మీకు చాలా వరకు కూడా తగ్గిపోయింది. ఉంటే ఉంది, లేకపోతే లేదు అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. అంతగా మీలో చాలా వరకు కూడా మార్పులు చేర్పులు అనేవి వచ్చాయని చెప్పుకోవచ్చు. దీనికి కారణం ఏంటంటే కనుక మీ ఇంట్లో దుష్టశక్తి ప్రవేశించడం అనేది జరిగింది. ఈ శక్తి అని చెప్పాం కాదండి, ఈ శక్తి ఏంటంటే మంచి శక్తి కాదు, దైవశక్తి కాదు, ఒక దుష్టశక్తి అనేది మీ ఇంట్లోకి ప్రవేశించడం అనేది జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఆ దుష్టశక్తి ప్రవేశించిన దగ్గర నుంచి మీలో నిదానంగా చాలా రకాలైనటువంటి సమస్యలు, మార్పులు అయితే జరుగుతూ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇప్పటిదాకా సమస్యలు రావటం ఒక ఎత్తు, కానీ ఇప్పటి నుంచి ఆ యొక్క దుష్టశక్తి ప్రవేశించిన దగ్గర నుంచి మీ యొక్క సమస్యలు అనేవి డబుల్ అయిపోతాయని చెప్పుకోవచ్చు.
అంటే డబ్బు అయితే సంపాదించుకొని తెచ్చుకుంటాం, కానీ అసలు సంపాదన మీదే ఆశ లేదు, మానసిక స్థితి సరిగ్గా లేక భయం, కంగారు, నిద్ర పట్టలేకపోవడం, ఇలా చాలా రకాలుగా మిమ్మల్ని ఉక్కిరి బుక్కిరి అయితే చేస్తుంది. ఆ దుష్టశక్తి అనేది మీ నుంచి ఎలా బయటపడాలి, మీకు అసలు ఈ సమస్యకి దేవుడేంటి మీ మీద ఇంత కక్ష కట్టాడని, మీ జీవితంలో ఇంత భయంకరంగా ఇలా రాసి పెట్టిందా అని చెప్పేసి మీరు భయపడుతున్నటువంటి సందర్భాలు ఖచ్చితంగా ఈ 2 రోజులు అయితే జరుగుతాయని చెప్పుకోవచ్చు. ఇక మీ ఇంట్లో గత కొంతకాలం నుంచి అంటే ఈ మధ్యన చూసుకున్నట్లయితే కనుక ఒక దుష్టశక్తి అనేది మీ ఇంట్లో లోపలికి ప్రవేశించడం అనేది జరిగింది. అది కూడా స్వయంగా మీ ద్వారంగానే జరిగింది. అది మీ ద్వారాగా ఎలా జరిగింది అన్న సంగతి మీకు మాత్రం అస్సలైతే తెలియదు. అసలు ఆ దుష్టశక్తి ఎలా ప్రవేశించింది మీకు తెలియదు కాబట్టి, అసలు ఈ సమస్యలన్నిటికీ కారణం దుష్టశక్తి అని మీకు తెలియదు కాబట్టి మామూలుగా సమస్యలు వస్తూ ఉంటాయి అని మీరు భావిస్తున్నారు. కానీ దానికి పరిష్కారం ఏంటి మీకు అర్థం కావడం లేదు కదా. ఇక్కడ సమస్యని మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తిని మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుంది. దాన్ని మీరు అర్జెంటుగా ఇవాల్టి రోజు బయటకి తరిమేయాల్సినటువంటి పరిస్థితి సమయం అనేది వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇక ఆలస్యం ఎందుకంటే ఆ యొక్క దుష్టశక్తిని ఎలా బయటకు పంపించాలో మనమైతే తెలుసుకుందాం. ఇక మీరు ఈ యొక్క మేషరాశి వారు ఏం చేయాలంటే ఈ రోజున మీరు ఖచ్చితంగా అయితే ఈ 2 రోజుల్లో ఎప్పుడైనా సరే కాకపోతే ఈ రోజున మీ యొక్క పరిహారం ఇలా చేసినట్లయితే ఇంట్లో నుండి దుష్టశక్తి ప్రభావం అనేది తొలగిపోతుంది. కనుక మీరు రాత్రి సమయంలో ఏం చేయాలంటే ఒక 2-3 పచ్చ కర్పూర బిళ్ళలను తీసుకొని ఆ కర్పూర బిళ్ళల పైన లవంగాలు, యాలకులను వేసి కాల్చండి. ఇలా ఇల్లంతా కూడా ధూపాన్ని పట్టండి. అలాగే ఉప్పు నీటితో ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇలా చేసుకుంటే ఇంట్లో నుండి నెగిటివ్ అంతా కూడా వెళ్ళిపోతుంది. అలాగే రాత్రి సమయంలో ఖచ్చితంగా అయితే మీ ఇంట్లో రాళ్ళ ఉప్పును వేసి దానిపైన దీపాన్ని వెలిగించండి. ఇలా వెలిగించడం వల్ల ఇంట్లో ఉన్న దుష్టశక్తి అంతా కూడా బయటకైతే వెళ్ళిపోతుంది. కానీ మీ యొక్క సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం అనేది దొరుకుతుంది. కనుక ఈ పరిహారం చేయడానికైతే ప్రయత్నం చేయండి. ఇలా చేస్తే మీకు మంచి అద్భుత ఫలితాలు అనేవి వస్తాయి.